సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము త్రిమూర్తులు త్రిగుణములు నాలుగవ భాగము. త్రిమూర్తులు ఒక్కరే కావున త్రిగుణములలో ఉచ్చ నీచములు లేవు. త్రిగుణములు పరమాత్మాభిముఖములైనచో, టర్న్ టువర్డ్స్ పరమాత్మన్, ఉచ్చములే. సంసారాభిముఖములైనచో నీచములే. స్వార్థం కోసం చేసే తపస్సు, బ్రహ్మచర్యము సాత్వికమైన నీచమే. పరమాత్మకు అర్పణము చేసే గోపికల కామమైన తామసమైన అది ఉచ్చమే మరియు మోక్షమార్గమే. ఏ చైవ సాత్విక గుణేభ్యశ్చ నత్వం హంతేషు అను గీత ప్రకారముగా పరమాత్మ త్రిగుణాతీతుడు. రెండు గాజు గ్లాసులున్నవి. అవి రెండును పాంచభౌతిక శరీరములకు స్థూల దేహములు, ఫిజికల్ బాడీ. ఈ రెండింటిలో శుద్ధ జలమున్నది. శుద్ధ జలమే శుద్ధ చైతన్యము, ప్యూర్ అవేర్నెస్. ఒక గ్లాసు నీటిలో లవణమును కలిపినారు. ఈ లవణమే రజస్తమో గుణము. మరి ఒక గ్లాసులో సర్కర్ను కలిపినారు, షుగర్ను. చక్కెరయే సత్వగుణము. శుద్ధ జలమే ఆత్మయని స్థూలమైన అర్థములో పిలువబడుతున్నది. సత్వరజస్తమో గుణములు కలిసిన తరువాత ఈ శుద్ధ చైతన్యమును ఆత్మయే జీవుడుగా పిలువబడుచున్నాడు. పై రెండు గ్లాసులలో ఒక గ్లాసులో వజ్రము పరబ్రహ్మము ఉన్నది. ఈ వజ్రము మన కంటికి కనపడదు. కానీ ఆ వజ్రకాంతి నీటిలో ప్రవేశించినప్పుడు ఆ జలము కాంతిమయముగా గోచరించును. ఈ కాంతిని బట్టి మనకు కనపడని వజ్రము ఆ గ్లాసులో ఉన్నదని అనుమాన ప్రమాణము, ఇన్ఫీరెన్స్ చేత ఊహించవలెను. అట్లే పరబ్రహ్మము వజ్రము యొక్క అనూహ్య శక్తి కాంతి ఒక జీవాత్మలో మహిమల ద్వారా గోచరించును. ఈ అనూహ్య శక్తి ద్వారా ఆ జీవాత్మలో అనూహ్య శక్తికి మూలమైన పరబ్రహ్మము ఉన్నదని తెలుసుకొనవలెను. అట్టి పరబ్రహ్మము కల జీవాత్మయే అవతారము. ఈ అనూహ్య శక్తి ద్వారా శాక్తేయ మతము పుట్టినది. అనగా అనూహ్య శక్తియే పరబ్రహ్మము కావున అనూహ్య శక్తి యొక్క అవతారముగా అట్టి జీవాత్మను చెప్పుచూ పరబ్రహ్మ శబ్దమునకు బదులు శక్తి శబ్దమును ఉపయోగించుచు శాక్తేయ మతము ప్రచారములోనికి వచ్చినది. ఇట్టి వజ్రము కల జీవాత్మయే కృష్ణుడు, వజ్రము లేని జీవాత్మయే యాదవుడు. శక్తికి మూలాధారము ఉండవలెను. కావున ఈ అనూహ్య శక్తికి పరబ్రహ్మము ఆధారమని సమన్వయ మతము వచ్చినది. స్వామి మధురలోని యాదవులను ద్వారకకు చేర్చారు. కానీ బృందావనములోని యాదవులను చేర్చలేదు. తరువాత ఎన్నడూ బృందావనములో అడుగు పెట్టలేదు. గోపికల వద్దకు స్వామి ఉద్ధవుడినే పంపినాడు. ఎందుకు? ఈ గోపికలంతా దండకారణ్య ఋషులే. వారిలో చాలామంది సంసార వాసనామయులే. రాధ లాంటి ఏ కొద్ది మంది గోపికలో తరించినారు. గోపికలు చాలామంది ముందు కృష్ణుని ఆరాధించినారు. వారు వెన్నను మధురలో అమ్మేవారు. గోపికలు కొంత వెన్నను కృష్ణునకు పెట్టి మిగతాది అమ్మి తక్కువ ధరకు అమ్మినట్లు ఇంట్లో చెప్పేవారు. ఇలా రహస్యముగా గోపయువతులు గోపి అని తమ ప్రేమను దాచేవారు. కావున గోపికలు వ్యక్తిగతముగా ముక్తిని ఆకాంక్షించారు. ఏషణా పరీక్షలో భాగముగా తనకు వెన్న పెట్టినట్లు కనపడేలా చేశాడు కృష్ణుడు. తమకు కూడా పెట్టకుండా స్వామికి పెట్టటాన్ని కుల పెద్దలు అంగీకరించలేదు. గోపికలు తమ పైన ప్రేమ వంచాలని ఆకాంక్షించే అజ్ఞానులు వారు. కుల పెద్దలు గోపికలకు అడ్డు పెట్టినారు. కానీ వారు కూడా అలానే స్వామిపై ప్రేమను చూపుదామని తెలుసుకోలేదు. గోపికలు కూడా వీరి కట్టుదిట్టాలకు భయపడి స్వామిని విడిచినారు. కాన పరీక్షలో ఓడిపోయినారు. నిజానికి వారి సంసారములు భంగమగుననియు అప్పుడు వారి పోషణము ఎట్లు అని స్వామి భయపడినారు. కొందరి పతులు సుతులు యమునలో దూకి మరణింతుమని భయపెట్టినారు. స్వామి ఆజ్ఞ లేనిదే ఎవరినీ మృత్యువు అంటలేదన్నది మరచి కొందరు గోపికలు భయపడినారు. ఈ సాధక గోపికలు ఇటు నివృత్తికి రాలేక అటు ప్రవృత్తికి కూడా చెడుదురని తలంచియే స్వామి వజ్రము బృందావనంను త్యజించి మరలా రాలేదు. అయితే స్వామి పోయిన తర్వాత కానీ స్వామి విలువ వారికి బాగుగా తెలియలేదు. అప్పుడు గోపికలు ఎంతో తపించిరి. అయితే అట్టి తపన కూడా వారి సాధనకు ఎంతో దోహదము చేసినది. కావున స్వామి మేలే చేసినాడు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.